Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఆగస్టు 26, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో పాఠశాలలు పునఃప్రారంభమవుతున్న సందర్భంగా కువైట్లో కొత్తగా నిర్మించినటువంటి పాఠశాలలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి సిబ్బంది నియామకానికి సంబంధించినటువంటి ప్రక్రియ కనుక కొనసాగుతుంది. ప్రస్తుతానికి వాటికి సంబంధించినటువంటి బదిలీలు అంటే ట్రాన్స్ఫర్లు కావచ్చు, అలాగే ట్రాన్స్ఫర్లు నిలిపివేత కావచ్చు, వీటికి సంబంధించిన రిక్వెస్ట్లు అయితే కనుక తీసుకుంటున్నట్లు, దరఖాస్తులు తీసుకుంటున్నట్లు తెలియజేస్తున్నారు. అది ఇవాళ నుంచి అంటే ఆగస్టు 26 నుంచి సెప్టెంబర్ 1 వరకు కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ కాలంలో ఎవరైతే సీనియర్లుగా ఉంటారో, ఎవరైతే డేట్ ఆఫ్ జాయిన్ని బట్టి కానీ అలాగే వారి యొక్క ఏజ్ని బట్టి వాళ్ళకి ప్రయారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని పరంగా వాళ్ళ యొక్క ట్రాన్స్ఫర్లు చేయడం కానీ లేదంటే ఆపడం కానీ ఇలాంటివి జరుగుతాయని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే స్కూల్స్ ఓపెన్ అయ్యే సమయానికి కొత్తగా నిర్మించినటువంటి పాఠశాలలు ఏవైతే ఉంటాయో, ముఖ్యంగా కువైట్లోని ముత్లా ప్రాంతం అలాగే ఇజ్బిలియా ప్రాంతాల్లో నిర్మించిన కొత్త పాఠశాలలు ఏవైతే ఉన్నాయో అక్కడ స్కూల్స్ ప్రారంభమైనటువంటి మొదటి రోజు నుంచే ఉపాధ్యాయుల కొరత అనేటువంటిది లేకుండా పిల్లలకి పాఠాలు బోధించడం కోసం చెప్పేసి ఉపాధ్యాయులు నియమించడం కోసం ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. సో ఆల్రెడీ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ట్రాన్స్ఫర్లు అనమాట, బదిలీలు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి ఇలా బదిలీలు అయితే చేయడం జరుగుతుంది. అక్కడ ఉన్న కొత్త కొత్త పాఠశాల కాబట్టి టీచర్స్ ఉండరు. సో ఇక్కడ ఆల్రెడీ ఎవరైతే ఎక్కువగా స్టాఫ్ ఉంటారో వీళ్ళని అక్కడికి పంపించడం జరుగుతుంది. అలాగే ఎవరినైతే పంపించాలనుకుంటున్నారో అందులో ఎవరైనా రిక్వెస్ట్ నేను అక్కడికి వెళ్ళను అని చెప్పేసి అంటే అది వాళ్ళు పెట్టుకున్న రిక్వెస్ట్ని బట్టి గవర్నమెంట్ దాన్ని పరిగణలోకి తీసుకొని వారిని ట్రాన్స్ఫర్ చేయాలా వద్దా అనేటువంటిది కూడా ఆలోచిస్తాను అనమాట. సో అలాంటి వాటికి సంబంధించి ఇవాళ నుంచి సెప్టెంబర్ 1 వరకు ఆ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వ రంగ ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉందంటే అది సాహిల్ అప్లికేషన్ అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. సాహిల్ అప్లికేషన్లో అన్ని రకాలైనటువంటి ప్రభుత్వ రంగ సేవలన్నీ కూడా మనకి అందుబాటులో ఉంటాయి. ఈ అప్లికేషన్ అందుబాటులోకి వచ్చిన తర్వాత కువైట్లోని ప్రభుత్వ రంగ సంస్థల్లో అవినీతి అనేటువంటిది మ్యాక్సిమం తగ్గిపోయింది అని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు అయితే కనుక తెలియజేస్తున్నాయి, ఒక అంచనాకి అయితే కనుక వచ్చాయి. ఎందుకంటే మనకి కావాల్సినటువంటి సర్వీసులన్నీ సాహిల్ అప్లికేషన్లోనే దొరుకుతున్నాయి. అలాంటప్పుడు గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్ళి మనం ఒక లంచాలు ఇచ్చి పని చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు కదా. సో అది మ్యాక్సిమం తగ్గింది అని చెప్పేసి అంటున్నారు. అంటే పూర్తిగా 100కి 100% ఎక్కడ లేదని కాదు, ఉండొచ్చేమో ఎక్కడన్నా, కానీ మ్యాక్సిమం తగ్గింది. ఎందుకంటే మనకు కావాల్సిన పనులు మీరు గమనిస్తే కనుక మీరు చూసినట్లయితే ఏ ప్రభుత్వ రంగ సంస్థకు సంబంధించిన సర్వీస్ అయినా సరే మనకి సాహిల్ అందుబాటులో అయితే కనుక ఉంటుంది. ఏదో కొన్ని సర్వీసులు మాత్రం మనం డైరెక్ట్గా ఆఫీసులకి అయితే కనుక విజిట్ అవ్వాల్సి వస్తుంది. కానీ మ్యాక్సిమం మన సర్వీసులన్నీ కూడా సాహిల్లోనే ఉన్నాయి. కాబట్టి సాహిల్ అప్లికేషన్ అనేది యూజ్ చేయడం ప్రతి ఒక్కరు తెలుసుకోండి. మీ ఫోన్లో సాహిల్ అప్లికేషన్ లేకుండా ఉంటే డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకొని దాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఒకవేళ మీ ఫోన్ దానికి సపోర్ట్ చేయకపోతే కనుక కొత్త ఫోన్లు NFC option కలిగిన ఫోన్లు అయితే కనుక తీసుకోండి. ఎందుకంటే కువైట్లో మనం ఉంటున్నాం, కువైట్లో మనకి తప్పనిసరిగా ఉండాల్సినటువంటిది అకామా. సో దాంతోపాటు మనకి సివిల్ ఐడి కార్డు ఉండగానే సరిపోదు, దాంతోపాటు మనకి మొబైల్ ఐడి, సాహిల్ అప్లికేషన్ అయితే ఉండాలి. అప్పుడే మనకి ఇక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అన్ని సర్వీసులు మనం యూజ్ చేసుకోవడానికి, మనం సేఫ్గా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సాహిల్ అప్లికేషన్ అటువంటిది ఇప్పుడు ఎలాగో ఇంగ్లీష్లో మనకు అందుబాటులో ఉంది కాబట్టి దాన్ని యూజ్ చేయడం అయితే కనుక తెలుసుకోండి. కువైట్కి సంబంధించినటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు షువేక్ ప్రాంతంలో వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా సుమారుగా 106 షాపుల్ని వీళ్ళు క్లోజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే 174 షాపులకి వీళ్ళు నోటీసులు కూడా అందించినట్లు తెలియజేస్తున్నారు. అంటే ముందస్తు హెచ్చరికలు అయితే జారీ చేశారు వాళ్ళకి, ఎందుకంటే నిబంధనలను పాటించట్లేదని చెప్పేసి. సో ఎవరికైతే ఇప్పుడు నోటీసులు ఇచ్చారో వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏవైతే నిబంధనలు పాటించలేదని చెప్పేసి వాళ్ళు నోటీసులు ఇచ్చారో వాటిని కనుక వాళ్ళు సరిదిద్దుకున్నట్టయితే ఓకే, లేదంటే ఆ షాపులను కూడా సీజ్ చేయడం జరుగుతుంది. సో ప్రస్తుతానికి మనం కానీ చూసుకుంటున్నట్టయితే kuwait వ్యాప్తంగా ఫైర్ సేఫ్టీ వాళ్ళు అయితే కనుక తనిఖీలు చాలా ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఎవరైనా సరే నిబంధనలు అతిక్రమించుంటే అప్పటికప్పుడే షాపులు అయితే కనుక సీజ్ చేయడం జరుగుతుంది. సో అది ఒక్క ఫైర్ సేఫ్టీ వాళ్ళే కాదు, వారితో పాటుగా మిగతా ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉంటే వాటన్నిటితో పాటు ఒకేసారిగా వెళ్ళి తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. ఉదాహరణకి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు కావచ్చు, అలాగే బల్దియా వాళ్ళు కావచ్చు, Minister of Commerce and Industries వాళ్ళు కావచ్చు, Minister of Electricity and Water వాళ్ళు కావచ్చు, Public Authority for Man Power వాళ్ళు కావచ్చు, ఇలాగ అందరూ సంయుక్తంగా వెళ్ళి తనిఖీలు అయితే నిర్వహించడం జరుగుతుంది. సో ఎవరైనా సరే నిబంధనలు అతిక్రమిస్తే వారిపైన ఇలాంటి చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. కువైట్లో ఎండాకాలంలో పగటి వేళల్లో ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పని చేయకూడదు అనేటువంటి నిబంధన అయితే ఉంది కదా. ఇది జూన్లో ప్రారంభమై ఆగస్టు చివరి వరకు ఉంటుంది. ఆ సమయంలో బహిరంగ ప్రదేశాల్లో ఎవరైనా సరే కార్మికులు కనుక పనిచేసినట్లయితే వారిపైన చర్యలు తీసుకోబడుతుంది. అలాగే వారి చేత పని చేపిస్తున్నటువంటి సంస్థలు ఏవైతే వారిపైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు కదా. అందులో భాగంగా కువైట్కి సంబంధించినటువంటి Public Authority for Man Power వాళ్ళు kuwait వ్యాప్తంగా 102 వర్క్ షాప్స్ని అయితే వీళ్ళు విజిట్ చేయడం జరిగింది. అందులో 61 కంపెనీలు కొన్ని ఉల్లంఘనలకు పాల్పడినట్లు గుర్తించడం జరిగింది. అలాగే 64 మంది ప్రవాసీలకి ఉల్లంఘనలు కూడా జారీ చేయనట్లు తెలియజేస్తున్నారు. అంటే వాళ్ళకి ఫైన్స్ అయితే విధించారు. సో ఏదైనప్పటికీ ప్రవాసీలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఎండాకాలంలో ఆగస్టు చివరి వరకు పని చేయకూడదు. ఎందుకు చేయకూడదు అనేసి అంటే దాన్ని గవర్నమెంట్ ఎందుకు పెట్టిందంటే ఈ ఎండాకాలంలో కువైట్లో ఎండ తీవ్రత ఎలా ఉంటుందో మన అందరికీ తెలుసు, 50 డిగ్రీల పైన ఉంటుంది. అంతటి ఎండ తీవ్రతలో మనం కనుక పని చేసినట్లయితే మనం అనారోగ్యం పాలవడానికి అవకాశాలు ఉంటాయి, స్పృహ కోల్పోవచ్చు, లేదంటే వడదెబ్బ కొట్టచ్చు, ప్రాణాలే పోవచ్చు, ఇలాంటివి చాలా జరగడానికి అవకాశాలు ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని, కార్మికుల రక్షణ దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది. అయినా కొంతమంది దీన్ని ఉల్లంఘిస్తూ ఉంటారు. కాబట్టి గవర్నమెంట్ హెచ్చరిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఏదైనా అయ్యిందనుకోండి, దానికి ఎవరు బాధ్యులు? గవర్నమెంటే కదా. వారికి మళ్ళీ చూసుకోవాల్సిందంతా ఇక్కడ గవర్నమెంటే కదా. సో అది గవర్నమెంటే కదా నష్టం. కాబట్టి గవర్నమెంట్ ఇలాంటి చర్యలు అయితే తీసుకుంటూ ఉంటుంది. కాబట్టి దయచేసి గవర్నమెంట్ పెట్టేటువంటి నిబంధనలు అలాగే వాళ్ళు ఇచ్చేటువంటి సూచనలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా తప్పకుండా పాటించండి. అప్పుడే మనం సేఫ్గా కువైట్లో ఉండడానికి ఏదైనా అవకాశం ఉంటుంది.
కువైట్లోని ఫహీల్ ఎక్స్ప్రెస్ వే రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్లో ఒక ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. 3 వాహనాలు ఒకదాన్ని ఒకటి ఢీకొన్నటువంటి ఘటనలో మన భారతదేశానికి సంబంధించినటువంటి 30 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక డ్రైవర్ ప్రాణాలు కోల్పోగా, కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు అలాగే పాకిస్తాన్కి సంబంధించిన ఒక పౌరుడికి తీవ్రమైన గాయాలయ్యాయి. వారిని చికిత్స కోసం అని చెప్పేసి దగ్గర ఉన్న హాస్పిటల్కి తరలించారు. అలాగే ఎవరైతే స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయారో మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తి, అతని యొక్క బాడీని ఫారెన్సిక్ డిపార్ట్మెంట్కి అయితే తరలించడం జరిగింది. మనం గతంలో చాలా వీడియోలో చెప్పుకోవడం జరిగింది, కువైట్లో సిగరెట్ ప్యాకెట్స్ అనేటువంటిది పొరుగునున్నటువంటి మిగతా దేశాలతో పోల్చుకుంటే కొద్దిగా తక్కువ. ఆ కారణం చేత చాలామంది ఇక్కడి నుంచి సిగరెట్ ప్యాకెట్లని పొరుగు దేశాలకి అక్రమంగా తరలించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే కస్టమ్స్ వాళ్ళు ఎప్పటికప్పుడు వాటిని అడ్డుకోవడం జరుగుతూ ఉంది. అలాంటి సంఘటన ఇవాళ కూడా ఒకటి చోటు చేసుకుంది. ఒక వ్యక్తి kuwait నుంచి బయలుదేరాడు, నువైసి బోర్డర్ దగ్గర క్రాస్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. అయితే బోర్డర్ దగ్గర ఎలాగో యథావిధిగా తనిఖీలు ఏదైనా ఉంటాయి కదా, అందులో భాగంగా ఆ తనిఖీ అధికారులు ఏదైనా అడిగారు, లోపల ఏమైనా ఉన్నాయని చెప్పేసి, ఏమీ లేవు అని చెప్పేసి అన్నాడు. అయితే వీళ్ళకి ఎందుకో కొద్దిగా అనుమానం కలిగింది. వెహికల్ అయితే క్షుణ్ణంగా పరిశీలించి చూస్తే వెహికల్ లోపల బయట చాలా వరకు అయితే సిగరెట్ ప్యాకెట్లు ఉన్నాయి. సుమారుగా 303 ప్యాకెట్లు, అంటే ప్యాకెట్ అంటే చిన్న చిన్న ప్యాకెట్లు కాదు, ఏకంగా కార్టూన్లే అనమాట. సో అలాంటివి 303 సిగరెట్ ప్యాకెట్స్ అయితే వీళ్ళు కనుగొనడం జరిగింది. సో వాటన్నిటిని స్వాధీనం చేసుకున్నారు. అలాగే వ్యక్తిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు kuwait పర్యటన అనంతరం రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక నైపుణ్యం గల శ్రామిక శక్తి, ఉన్నత విద్య, పౌర విమానయానం, చమురు, పునరుత్పాదక ఇంధనం, పరిశ్రమలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఇలాంటి రంగాలలో సహకారాన్ని కొనసాగించడంపై ఢిల్లీలో, మన భారతదేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో 7వ రౌండ్ రాజకీయ సంప్రదింపులు అయితే కనుక జరిగాయి. ఈ కార్యక్రమంలో కువైట్కి సంబంధించినటువంటి ఉప విదేశాంగ మంత్రి అంటే అసిస్టెంట్ విదేశాంగ మంత్రి, అలాగే మన భారతదేశానికి సంబంధించిన విదేశాంగ శాఖ సభ్యులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. వీటిపైన వీళ్ళు ముఖ్యంగా చర్చలు అయితే జరిపారు. ఈ చర్చల్లో కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం ఏదైతే ఉందో, ఎంబసీ యొక్క అంబాసిడర్ అయితే ఎవరైతే ఉన్నారో ఆదర్శ స్వైకా గారు, ఆయన కూడా పాల్గొనడం జరిగింది. మన భారతదేశం మేక్ ఇన్ ఇండియాలో భాగంగా చాలా వస్తువులు అయితే కనుక మనం మన ఇండియాలో మనమే తయారు చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే దేశీయంగా తయారు చేయబడినటువంటి ఐఎన్ఎస్ ఉదయగిరి మరియు ఐఎన్ఎస్ హిమగిరి ఈ రెండు యుద్ధ నౌకల్ని ఇవాళ మన భారతదేశ రక్షణ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్ గారు జాతికి అంకితం చేశారు. విశాఖపట్నంలో ఉన్నటువంటి హార్బర్ నుంచి వీటిని ప్రారంభించడం జరిగింది. సో ఈ రెండు యుద్ధ నౌకలు కూడా మన దేశీయంగా తయారు చేయబడినవి, అంటే మన పరిజ్ఞానంతో లేటెస్ట్ టెక్నాలజీ తోటి వాటిని తయారు చేయడం జరిగింది. ఇవి మనకి సముద్రంలో ఇకపైన సేవలు అయితే కనుక అందించనున్నాయి. సో ఎంతైనా సరే గ్రేట్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఒకప్పట్లో మనం యుద్ధ నౌకలంటే బయట దేశాల నుంచి కొనుక్కొని తెచ్చుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు మన భారతదేశంలో మనకు కావాల్సినటువంటి యుద్ధ నౌకలను కూడా మనమే తయారు చేసుకుంటున్నామంటే టెక్నాలజీ మనం ఏ విధంగా ఉపయోగించుకుంటున్నామో చూడండి. భవిష్యత్తులో ఈ టెక్నాలజీ మరింతగా పెరిగి బయట దేశాలకు మనం యుద్ధ నౌకల్ని అమ్మేటువంటి స్టేజ్కి రావాలని చెప్పేసి మనం విధంగా కోరుకుందాం. అలాగే మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇంకొక విషయం కూడా కోరడం జరిగింది.
మన భారతదేశంలో మనకు కావాల్సిన వస్తువులు మనమే తయారు చేసుకుందాం, స్వదేశీ వస్తువులనే మీరు వాడండి అని చెప్పేసి ఆయన ఒక కోరడం జరిగింది. అంటే మనం వాడుతున్న వస్తువుల్లో మ్యాక్సిమం కనుక చూసుకున్నట్లయితే సగానికి పైగానే విదేశీ వస్తువులను యూజ్ చేస్తుంటాం. అది నిద్రలేసి బ్రష్ చేసుకుంటాం కదా, అక్కడి నుంచి పడుకునేంత వరకు వాడేటువంటి నిత్యావసర వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిల్లోనే చూసుకోండి, పెద్ద పెద్దవి వద్దు. మ్యాక్సిమం అన్నీ కూడా మనం విదేశీ వస్తువుల్ని యూజ్ చేస్తుంటాం. అలా కాకుండా స్వదేశీ వస్తువులు, మన దేశంలో తయారు చేసినటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటినే వాడడానికి ట్రై చేయండి. ఆ విధంగా చేసినట్లయితే మనకే ఉపయోగం అవుతుంది. ఎందుకంటే ఆ వస్తువులను ఎక్కువ కొంటాం, ఎక్కువగా కొన్నప్పుడు ఆ ఉత్పత్తి అనేటువంటి ఎక్కడ జరుగుతుంది? మన ఇండియాలోనే. సో దానివల్ల బెనిఫిట్ ఎవరికి? మన ఇండియాకి. సో అది ఎవరికి ఉపయోగిస్తుంది? మళ్ళీ మనకే ఉపయోగించడం జరుగుతుంది. సో దానివల్ల వచ్చేటువంటి ఆదాయం కానీ GST tax ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకే ప్రజలకు ఉపయోగపడుతుంది. సో మనం బయట దేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సిన అవసరం లేదు, వాటికి ట్యాక్సులు కట్టాల్సిన అవసరం లేదు. సో అప్పుడేమవుతుంది, దేశం ఇంకా డెవలప్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం అలాగని 100కి 100% మీరు దేశీయ వస్తువులే వాడండి అని చెప్పేసి నేను కూడా చెప్పట్లేదు. ఎందుకంటే కొన్ని వస్తువులు తప్పదు, మనం బయట దేశాల వస్తువులు కూడా యూజ్ చేయాల్సి వస్తుంది. కానీ మ్యాక్సిమం బయట దేశాలకు సంబంధించిన వస్తువుల్ని ఆపి మన దేశంలో తయారైనటువంటి వస్తువుల్ని మీరు మ్యాక్సిమం యూజ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇది మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇవాళ ప్రజల్ని అయితే కోరుతూ ఒక మీడియాలో అయితే ఆయన మాట్లాడడం జరిగింది. ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే కనుక వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ఉన్నది ఏమిటంటే, ఒక చిన్నారి తలలో ఒక చాకు అయితే కనుక గుచ్చుకొని ఉంది. అయితే ఆ చాకుతోటే ఆ చిన్నారి నడుచుకొని వెళ్తూ ఉంది. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే ఈ సంఘటన చోటు చేసుకుంది వచ్చి చైనాలో. తల్లి ఇంట్లోని బెడ్రూమ్లో బెడ్షీట్ని అయితే కనుక విదిలిస్తూ ఉంది. అయితే ఆ బెడ్ పైన ఒక చాకు అయితే కనుక ఉండింది. ఆ పక్కనే చిన్నారి, ఒక 3 సంవత్సరాల వయసు కలిగినటువంటి చిన్నారి ఆడపాప పక్కన ఉండింది. సో ఈ బెడ్షీట్ గట్టిగా విదిలించేటప్పటికి దానిపైన చాకు వెళ్ళి డైరెక్ట్గా ఆ చిన్నారి తలలో గుచ్చుకున్నది. అయితే చిన్నపిల్లలకి కొద్దిగా తల బ్రెయిన్ అనేటువంటిది, ఆ స్కల్ అనేటువంటిది, ఆ ఎముక అనేటువంటిది కొద్దిగా మెత్తగా ఉంటుంది కదా, ఆ కారణం చేత ఆ చాకు డైరెక్ట్గా లోపల దిగిపోయింది. సుమారుగా 25% వరకు అయితే కనుక లోపలికి దిగింది. అయితే తల్లి మాత్రం దాన్ని తీయడానికి కొద్దిగా భయపడింది. కానీ చిన్నారి మాత్రం తీయడానికి ట్రై చేసింది, కానీ రాలేదు. ఎందుకంటే బాగా గట్టిగా గుచ్చుకుపోయింది లోపలికి. సో దీంతో ఆ తల్లి ఏం చేసిందంటే అంబులెన్స్కి ఫోన్ చేసింది. అంబులెన్స్లో హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత చిన్నారి అయితే నడుచుకొని వెళ్తుంది, వాళ్ళ అమ్మ చేయబట్టుకొని నడుచుకొని వెళ్తుంది. అక్కడ డాక్టర్ అయితే గైడ్ చేస్తున్నారు, ఇలా వెళ్ళండి అలా వెళ్ళండి అని చెప్పేసి. సో హాస్పిటల్ లోపల ఆపరేషన్ థియేటర్కి అయితే ఇంకా వెళ్ళారు. ఆ న్యూరో సర్జన్ ఎవరైతే ఉంటారో ఆయన చాలా జాగ్రత్తగా సర్జరీ అయితే కనుక చేసి ఆ చాకుని అయితే కనుక తీయడం జరిగింది. ప్రస్తుతానికి పాప పరిస్థితి కనుక నిలకడగా ఉన్నట్లు తెలియజేశారు. అయితే ఇక్కడ ఒకవేళ పొరపాటున ఆ చిన్నారి కానీ ఆ తల్లి కానీ ఆ చాకు కనుక తీసినంటే, ఇంటి దగ్గర కనుక వాళ్ళు తీసేసినంటే పరిస్థితి మరోలాగా ఉండేది, వేరేలాగా ఉండేది, పరిస్థితి విషమించేటువంటిది, చిన్నారి ప్రాణానికి హానిగా ఉండేది. కానీ ఇప్పుడు కొద్దిగా పర్లేదని చెప్పేసి అన్నారు. ఎందుకంటే అది అలాగే ఉండడం వల్ల బయట నుంచి లోపలికి వేరే ఎటువంటి గాలి కానీ అలాంటిది వెళ్ళడానికి కుదరదు. అలాగే లోపల నుంచి బయటకు కానీ ఏది రాకుండా అది మధ్యలో ఒక సపోర్ట్ అనేది ఉండింది. అది కాకుండా దాన్ని తీసేశారనుకోండి, అది హోల్ పడిపోతుంది, లోపల నుంచి బయటికి, బయట నుంచి లోపలికి. దానివల్ల గాలి వెళ్ళడం కానీ లేదంటే లోపల నుంచి బ్లీడింగ్ అవ్వడం కానీ ఇలాంటివి జరిగి చనిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. సో ఆ సమయస్ఫూర్తి కొద్దిగా తల్లి కూడా అలాగే తీయకుండా ఉంచి తీసుకొచ్చింది కాబట్టి ఆ పాప ప్రస్తుతానికి సేఫ్ అయిందని చెప్పేసి అంటున్నారు. సో దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి, ఎక్కడ చూసినా చక్కర్లు కొడుతున్నాయి. సో ఆ వీడియోలు మీరు కూడా కావాలంటే సోషల్ మీడియా చూడొచ్చు. నేనైతే ఇంకా ప్లే చేయట్లేదు, ఎందుకంటే చిన్నపిల్లలకు సంబంధించింది కాబట్టి చిన్నపిల్లలకు సంబంధించిన వీడియోలు మనం ప్లే చేయకూడదు. ఫోటో పెడుతున్నాను, కాకపోతే ఆ ఫోటో కూడా మీకు నేను బ్లర్ చేసి చూపిస్తున్నాను. సో ఇలాంటి సంఘటనలు కనుక మరోసారి పునరావృతం కాకూడదని చెప్పేసి మనం అయితే కోరుకుందాం. సో ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు కొద్దిగా మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి పదునైనటువంటి ఆయుధాలు ఇంట్లో ఉన్నప్పుడు ఈ చాకు అనేటువంటిది ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఉంటుంది. కాకపోతే దాన్ని మనం ఎటువంటి పరిస్థితుల్లో యూజ్ చేస్తున్నాం, ఎక్కడ యూజ్ చేస్తున్నాం, జాగ్రత్తగా పెడుతున్నాం లేదా అనేటువంటి చూసుకోవాలి. అందులో చిన్నపిల్లలు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇలాంటి చిన్నపాటి జాగ్రత్తలు నేనైతే మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి ఇలాగ అనుకోకుండా కొన్ని చిన్న చిన్న తప్పిదాలు ఏదైనా జరుగుతుంటాయి. దానివల్ల ఇలాంటి పెద్ద పెద్ద ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలని చెప్పేసి అంటున్నారు. ఆయన సూన్ వీసా కలిగి ఉన్నారు. ఆయనకి ఏ పని అయినా సరే పర్లేదు నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే గత 4 నెలలుగా ఆయనకి పని లేకుండా ఖాళీగా ఉన్నారు పాపం. సో ఎలాంటి పని అయినా సరే చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణకి రిసెప్షనిస్ట్ కావచ్చు, క్యాషియర్ కావచ్చు, అలాగే స్టోర్ కీపర్ కావచ్చు, ఆఫీస్ బాయ్ కావచ్చు, ఇలాంటి ఏదైనా సరే నేను చేసుకుంటానని చెప్పేసి అన్నారు. అంటే ఒక్క డ్రైవర్ పని తప్ప ఇంక వేరే ఏ పని ఇచ్చినా సరే నేను చేసుకుంటాను, నాకు పని చాలా అవసరం అని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి మీకు తెలిసిన చోట అలాంటి వ్యాకెన్సీలు ఏదైనా ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 286 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 30 దినార్ల 747 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం ఉన్న బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 33 దినార్ల 530 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది.
ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.